వనండి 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 ఎందుకు ఆడికి మన శాఖలు ఆడ ఉండలేరు. చాలా మంది రావాలి ఊళ్ళో, ఇంకా అందరు రావాలి, మొత్తం రావాలి. ఒకసారి ఏ పాటి వాళ్ళు వస్తే బాగుంటాం అసలు. అందరూ ఒకసారి మొత్తం తిరగాల. నువ్వు పాటి వాళ్ళు అయితే బాగుంటావు. డాడీ బండి ఇక్కడ ఆపేస్తారు, అడిగి నా శాఖలో ఉండాలి మళ్ళీ మీరు.
కంకణాలు కట్టించుకునే వాళ్ళు తొందరగా రావాలా, టైం సరిపోదు కాబట్టి ఇదే లాస్ట్ ఆన్ ఫైనల్ వచ్చి కంకణాలు కట్టించుకోవాలి.
సింగర్ అడుగు నిలబడుతున్నాడా? అడుగు ఎదురుగా ఏ కేర్ వల్ల
హలో, బయట వాళ్ళు ఎవరు లేరా భజన వేసేదానికి?
రంగా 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 పాండురంగ
పాండురంగ పండరినాథ
పాండురంగ పాండురంగ
పండరినాథ పండరినాథ.
అయ్యో తీసుకోమా మైకో.
నువ్వు ఒకటి ఉన్నా తీసుకోరా అంటరా.
మీరు నిలబడుకో.
హలో హలో రంగా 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 పండరినాథ పాండురంగ పండరినాథ పాండురంగ విఠల్ విఠల్ పాండురంగ పాండురంగ విఠల్ విఠల్ పాండురంగ విఠల్ విఠల్ పాండురంగ రంగా రంగా పాండురంగ రంగా రంగా పాండురంగ విఠల్ విఠల్ జయ జయ విఠల్ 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 జయ జయ విఠల్ రంగా రంగా పాండురంగ రంగా రంగా పాండురంగ.
అడే ఉండు.
విఠల్ విఠల్
జయ జయ విఠల్ జయ జయ విఠల్. రంగా రంగా పాండురంగ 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 రంగ రంగ పాండురంగ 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 పండరినాథ
రంగా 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 పాండురంగ పండరినాథ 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 పాండురంగ పాండురంగ పండరినాథ విఠల్ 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 రంగా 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 విఠల్ విఠల్ పాండురంగ పాండురంగ
పండరినాథ పాండురంగ జయ జయ విఠల్ జయ జయ విఠల్ పాండురంగ పాండురంగ పండరనాథ పండరనాథ జయ జయ విఠల్
దయచేసి కంకణం
విఠల్
పాండురంగ
కట్టించుకునే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సమయం లేదు కాబట్టి తొందరగా రావాలి. కంకణం కట్టించుకోవాలి. కట్టించుకోవాలంటే అదృష్టం కూడా ఉండాలి మనకి.
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ పాండురంగ.
తొందరగా వచ్చి కంకణం కట్టించుకునే వాళ్ళు వచ్చి కంకణాలు కట్టించుకోవాలి. ఇది లాస్ట్ కాబట్టి కట్టించుకునే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి కంకణాలు కట్టించుకోవాలి.
హలో హలో, మీరు తెచ్చిన నెయ్యి ప్యాకెట్లు కొబ్బరి గిన్నెలో పోసుకోండి. ఆ ప్లాస్టిక్ పక్కన పారేయండి. ఆ కొబ్బరి గిన్నెలో నెయ్యి పోసుకొని ప్యాకెట్లోని ఆ ప్యాకెట్లో ఉండే ప్లాస్టిక్ కర కడగా వేసేసేయండి అందరు, ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ వేయొద్దు. ఒకవేళ కుంక బర్రెలు ఎనభై తెచ్చిండా గాజులు తెచ్చిండా కానీ వేయబాకండి. ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ మీ వాటిలో ఉండే అక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ వేసేసేయండి.
రంగా రంగా రంగా
పాండురంగ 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 పాండురంగ
పండరినాథ పండరినాథ
జయ జయ విఠల్ జయ.
రంగా రంగా రంగా
అట్టపోయి అవతల పోయి అవతల అవతల అట్టపో అక్కడ పైకి పో పైకి పో.
రంగా
అందరూ ఎక్కడ
రంగా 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 విఠల్ రంగా
హలో,
రంగా
భజనేశ్వర్లు లోపలికి రండి. కళ్యాణపురం గ్రామం లోపలికి రండి, లోపలికి రండి.
విఠల్ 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 రంగా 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 విఠల్ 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 రంగా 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 రంగా
లేచి రావాలా?
పాండురంగ పాండురంగ సుందరినాథ జై జై విఠల్ జై జై విఠల్ పాండురంగ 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 జై జై విఠల్ జై జై విఠల్
రంగా రంగా పండరినాథ విఠల్ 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 రంగా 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 విఠల్ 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 రంగా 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 పండరినాథ పండరినాథ విఠల్ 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 రంగా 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 పాండురంగా పాండురంగా.
పాండురంగ పాండురంగ.
తిరగండి, ఇష్టం తిరిగేవాళ్ళు తిరగండి, ఇబ్బంది ఏముంది? తిరిగేవాళ్ళు ఎన్ని చుట్టూ తిరుగుతా ఉండండి.